స్థానిక లాలా చెరువు హౌసింగ్ బోర్డు కాలనీలో నండూరి వెంకటరమణ అలియాస్ కేబుల్ రమణ వ్యవస్థాపకులుగా ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయంలో ఈ నెల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు సుబ్బరాయుడి షష్ఠి మహోత్సవాలు నిర్వహిస్తున్నారు. ఆలయ ధర్మకర్త నండూరి సుబ్బారావు సత్యాదేవి దంపతుల చేతుల మీదుగా శనివారం ఉదయం పది ముప్పై ఐదు నిమిషాలకు సుబ్రహ్మణ్య షష్ఠి ఉత్సవాల నిర్వహణకు పందిరిరాట వేసి శ్రీకారం చుట్టారు. ఆలయ అర్చకుడు బ్రహ్మశ్రీ తుట్టగుంట అజయ్ కిరణ్ శర్మ నండూరి దంపతులతో పూజాది కార్యక్రమాలు నిర్వహింపజేస్తారు. వారు మాట్లాడుతూ ఇరవై ఐదు మంగళవారం ఉదయం ఏడు ముప్పై నిమిషాలకు గణపతి పూజతో ఉత్సవాలు ప్రారంభిస్తామని, సాయంత్రం ఐదు ముప్పై నిమిషాలకు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి కళ్యాణం జరుగుతుందన్నారు. ఇరవై ఆరవ తేదీ బుధవారం షష్ఠి సందర్భంగా తెల్లవారుజామున రెండు గంటలకు మహన్యాసపూర్వక పంచామృత అభిషేకం అనంతరం స్వామివారి దర్శనాలు ఉంటాయన్నారు. సాయంత్రం అయ్యప్ప స్వామి పడిపూజ, భజన, అల్పాహారం. ఇరవై ఏడున గురువారం ఉదయం నుంచి హోమాలు, పది గంటలకు స్వామివారి పల్లకి ఊరేగింపు సేవ జరుగుతుందన్నారు. ముప్పైవ తేదీ ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నప్రసాద వితరణతో షష్ఠి ఉత్సవాలు ముగుస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
సుబ్రహ్మణ్యాయ శేషాయ శాంతాయ శివమూర్తయే నమో బ్రహ్మాండ దేవాయ నాగరాజాయ నమో నమః. ఓం శరవణ భవాయ నమః. శ్రీ వల్లి దేవసేనాశ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం, హౌసింగ్ బోర్డు కాలనీ, లాలాచెరువు, రాజమహేంద్రవరం. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సర మార్గశుర సద్ది శుద్ధ షష్ఠి బుధవారం అనగా ఇరవై ఆరవ తేదీ నుండి షష్ఠి మహోత్సవ షష్ఠి సుబ్రహ్మణ్య షష్ఠి ప్రారంభం కావున ఇరవై ఐదు మంగళవారం నుండి ఇరవై ఏడు సప్తమి గురువారం వరకు కూడా ఈ ఆలయంలో అంగరంగ వైభవంగా సుబ్రహ్మణ్య షష్ఠి వైభవాలు జరపబడనున్నాయి. ఆ కార్యక్రమాల్లో భాగంగా ఇరవై ఐదవ తేదీ మంగళవారం నాడు ఉదయం ఆరున్నర గంటలకు గణపతి పూజ, పుణ్యాహవాచం, రక్షాబంధనము, పరిషత్ ప్రాయశ్చిత్తములు, పంచగవ్య ప్రాశన, అంకురారోపణ జరుగుతాయి. అదేవిధంగా ఆ రోజు సాయంకాలం ఐదున్నర గంటలకు శ్రీ వల్లీ దేవసేనాసమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కళ్యాణము ఆలయ ధర్మకర్త గారు బ్రహ్మశ్రీ నండూరి సుబ్బారావు గారు సత్యదేవి దంపతుల చేతుల మీదుగా ఈ ఉత్సవం దంపతులుగా అందరు దంపతులు సామూహికంగా ఈ కళ్యాణం జరుపబడును. అదేవిధంగా ఇరవై ఆరవ తేదీ బుధవారం సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా ఉదయం రెండు గంటలకు తెల్లవారుజామున మహన్యాసపూర్వకంగా పంచామృత దురాభిషేకం జరుపబడును. అనంతరం స్వామివారికి దర్శనాలు. అదేవిధంగా ఆ రోజు సాయంకాలం ఆరున్నర గంటలకు హరిహర పుత్ర అయ్యప్ప స్వామి పడిపూజ, భజన, అనంతరం స్వాములకు అల్పాహార వితరణ జరుగును. అదేవిధంగా ఇరవై ఏడవ తేదీ ఉదయం ఆరు ఆరు గంటలకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మూలమంత్ర హోమము, లక్ష్మీ హోమము, ధన్వంతరి హోమము జరుపబడును. ఉదయం పది గంటలకు స్వామివారి పల్లకీ సేవ గ్రామోత్సవం అంతా కూడా అంగరంగ వైభవంగా జరుగుతుంది.
ఆ రోజు ఇరవై ఏడవ తేదీ సాయంత్రం ఆరు గంటలకు స్వామివారికి శ్రీ పుష్పోత్సవము, మహదాశీర్వచనము, అనంతరం తీర్థప్రసాద వితరణ జరుగుతుంది. తర్వాత ముప్పైవ తేదీ అన్న సమారాధన జరుగుతుంది. కావున అందరూ కూడా భక్తులందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా చేయవలసిందిగా కోరుచున్నాం. ఆ విరాళాలు ఇచ్చే భక్ ఆలయ ధర్మకర్త బ్రహ్మశ్రీ నండూరి సుబ్బారావు గారు, ఆలయ వ్యవస్థాపకులు కీర్తిశేషులు నండూరి వెంకటరమణ గారు.